హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. కార్తీక మాసం శివారాధనలు ఒకవైపు, తుఫాను హెచ్చరికలు మరోవైపు, అయినా తగ్గేదేలే అంటున్నారు కోనసీమ వాసులు. మాకు అలవాటే ఈ తుఫాన్లు, గతంలో ఎన్నో తుఫాన్లు చూసాం. ఈ కార్తీక మాసం మొదటి సోమవారం వదులుకుంటే ఎలాగా, మా పూజలు మేము చేసుకోవాలి, శివునికి అభిషేకాలు చేసుకోవాలి అంటూ శివాలయాలకి పోటెత్తుతున్నారు భక్తులు. ఆకాశం మెరుస్తుంది, జల్లులు పడుతున్నాయి, సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. ప్రభుత్వం వారి హెచ్చరికలు, మీడియా వారి బ్రేకింగ్ న్యూస్లు. అయినా ఈ కార్తీక మాసం విశిష్టత మిస్ అయితే ఎలాగా, మొదటి సోమవారం కంపల్సరీ పూజలు నిర్వహించుకోవాలి అంటూ భక్తులు అనేక మంది పేరూరు శివాలయం దగ్గర నుంచి కుండలేశ్వరం కుండలేశ్వర స్వామి యొక్క శివాలయాలన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయినాయి. సీమలో తుఫాన్ ఎఫెక్ట్తో ఒకసారిగా వాతావరణం వేడెక్కింది. భక్తుల ప్రార్థనలు ఎందుకోసం అందరూ ఒకటే సమాధానం చెబుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఆరో తారీఖు అంటే ముప్పై సంవత్సరాల క్రితం నేటికి కోనసీమ వాసుల కళ్ళ ముందు కదలాడుతున్నాయి. అప్పటి జ్ఞాపకాలను ఎవరూ మర్చిపోలేదు. రెండు వందల పదిహేను కిలోమీటర్ల వేగంతో వీచినటువంటి గాలులకు కోనసీమ పండుటాకులా వణికిపోయింది. దాదాపు వెయ్యి డెబ్బై ఏడు మంది ప్రాణాలు విడిచారు. అంతటి తీవ్ర స్థాయిలోనే ఈ మోంథా తుఫాన్ ఈ నెలాఖరు లోపల తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, అందుకే ఈరోజు సోమవారం రోజు ఆ శివుణ్ణి గుడిలోకి వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటే ఆ దేవుడు కరుణించి ముప్పు వాటిల్లకుండా చేస్తాడని శివాలయాలకు వెళ్ళి భక్త కోటి ఆ శివుడికి ప్రార్థనలు చేశారు. ఆనాటి పరిస్థితులు పునరావృతం కాకూడదని ఈరోజు శివుణ్ణి కోరుకుంటున్నాం అని ఎవరిని అడిగినా ఒకటే సమాధానం చెప్పారు. అదిగో చూడండి, కుండలేశ్వర స్వామి శివలింగం. ఎన్నో పూజలు, ఎంతో మంది భక్తులు అక్కడ కూడా కిక్కిరిసిపోయారు. వర్షపు జల్లు కూడా ఎవరూ లెక్క చేయలేదు. మరో రెండు రోజులు ఈ తుఫాను తీవ్రంగా ఉంటుందని హెచ్చరికలైతే వస్తున్నాయి. అడుగడుగున బ్రేకింగ్ అవర్. ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే రాబోయే ఆపద నుండి పరమేశ్వరుడు రక్షిస్తారని భక్తుల యొక్క నమ్మకం. కార్తీక మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైనది. ఈ నెలలో చేసే ప్రతి పూజ, జపం, దానం, దీపదానం అనేక రెట్లు ఫలితం ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకంగా సోమవారం అంటే శివుని ప్రీతి కోసం చేసే రోజు. కార్తీక సోమవారాలు అత్యంత పుణ్యప్రదమైనవిగా భావిస్తారు. కార్తీక మాసం అంతా శివుని ఆరాధనకు శ్రేష్టమైన కాలం. ఈ నెలలో సోమవారంలో శివుని తత్వాన్ని ధ్యానించడానికి ఉత్తమ సమయాలు. వివాహం కాని వారికి ఈ సోమవారం రోజు శివుని ఆరాధిస్తే త్వరగా వివాహ గడియలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. ఈరోజు దీపదానం చేస్తే కూడా చాలా మహాత్యం ఉంది. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి శివాలయాలలో, నదీ తీరాలలో కానీ లేదా ఇంటి ముందు పెట్టడం కానీ, ఈ దీపం శివునికి అత్యంత ప్రియమైనది. దీనివల్ల పాపాలు క్షయమవుతాయనే విశ్వాసం. చాలామంది భక్తులు సోమవారం రోజు ఉపవాసం ఉండి శివలింగాభిషేకం చేస్తారు లేదా చేయిస్తారు. పాలు, నీరు, బెల్లం, గంగాజలంతో అభిషేకం చేసి ఓం నమః శివాయ మంత్రం జపిస్తారు. కార్తీక సోమవారంలో ఒక్క రోజైనా శివారాధన చేసిన వారు సంవత్సరాంతం శుభ ఫలాలు పొందుతారని పురాణాలు పేర్కొంటున్నాయి. కార్తికేయ శివం పూజ్య దివసే సోమవారకే సకల్మష మపోహయ స్యాత్ శివలోక మవాప్నుయాత్ అనే ఈ శ్లోకంతో శివుణ్ణి ఆరాధిస్తారు. ఈరోజు శివునికి బిల్వపత్రాన్ని సమర్పిస్తారు. అలాగే విష్ణుకి తులసి దళాన్ని సమర్పిస్తారు. ఈ రెండు కూడా కార్తీకంలో సమానంగా పూజించబడతాయి. ఇది శివ విష్ణు ఏకత్వాన్ని సూచిస్తుంది. సోమవారం అంటే చంద్రుని వారం. చంద్రుడు మనస్సును సూచిస్తాడు. కాబట్టి కార్తీక సోమవారంలో శివారాధన చేయడం వల్ల మనస్సు ప్రశాంతమవుతుంది, ఆధ్యాత్మిక పెరుగుతుంది. ఈరోజు ప్రధానంగా రుద్రాభిషేకం, శివపూజ, దీపదానం, బిల్వార్చన, భక్తి కీర్తనలు, జపాలు చేస్తారు. ఈరోజు అభిషేకాలు తెల్లవారుజాము మూడు గంటల నుంచి ప్రారంభం అయ్యాయని పంతులు గారు చెప్పారు. పూజ పూర్తయిన వాళ్ళు వెళ్తున్నారు. పూర్తి అవ్వకుండా ఇంకా కూడా జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా ఈ బయట చూసారా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇంకా వర్షం అయినా సరే అలా జనాలు వస్తూనే ఉన్నారు. పేరూరు గ్రామంలోని విశ్వేశ్వరుని అగ్రహారంలో గల ఈ యొక్క ఆలయం ఉమా విశ్వేశ్వర స్వామి యొక్క మహిమలు అలాంటివి. అందుకే చాలామంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి పూజలు చేయించుకుంటారు. కార్తీక సోమవారం పూజ ద్వారా భక్తుడికి శాంతి, ఆరోగ్యం, సంపద, సద్బుద్ధి లభిస్తాయి. జన్మాంతర పాపాలు నశించి మోక్షం సిద్ధిస్తుంది అని స్కాంద పురాణం చెబుతుంది. ఈ ఆలయం ముందున్నటువంటి గార్డెన్ అంటే ఈ వనంలో అన్ని రకాల మొక్కలు కూడా ఇక్కడ ఉంటాయి. బిల్వదళ పత్రాలు ఇక్కడే ఉంటాయి. గన్నేరు పువ్వులు, ఉసిరి చెట్లు, మందార చెట్లు, ఇలా రకరకాల పూల తోటంతా ఈ ముందే ఉన్నది ఇక్కడ. కార్తీక మాసంలో దానం చేయడం వల్ల మహాపుణ్యం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. అందుకే ఈ గుడి వద్ద భిక్షాటకులు కూడా ఎక్కువ మందే ఉంటారు. కార్తీక మాసం ప్రారంభం నుంచే భక్తి, పవిత్రత, శివారాధనతో నిండిన కాలం మొదలవుతుంది. ఈ మాసంలో మొదటి సోమవారం ప్రత్యేకంగా ఎంతో శుభప్రదమైనది అని శివపురాణం, స్కందపురాణం చెబుతున్నాయి. కార్తీక మాసం ప్రారంభమైన తర్వాత వచ్చే తొలి సోమవారం ఈరోజు, అంటే శివ పూజకు శ్రీకారం చుట్టిన రోజన్నమాట. ఈరోజు భక్తులు నిబంధనగా తీసుకుంటే మిగిలిన నాలుగు సోమవారాలు పూర్ణ ఫలితాన్ని ఇస్తాయని నమ్మకం.
మొదటి సోమవారంతో దీపదానాలు, ఉపవాసాలు, జపాలు మొదలు పెడతారు. దీన్నే కార్తీక దీపోత్సవారంభం అని కూడా పిలుస్తారు. కాలం అనుకూలించక ఏవైనా ఆటంకాలు వచ్చినా ఈరోజు మొదటి సోమవారం రోజు కార్తీక దీపోత్సవం చేసుకుంటే కార్తీక మాసం నెలంతా చేసిన ఫలితం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. గుడి లోపలికి ప్రవేశించినటువంటి భక్తులు ఈ ఆలయ ఈశాన్యంలో ఉన్నటువంటి బావి నుంచి నీళ్లు తోడుకుని కాళ్లను శుభ్రం చేసుకుంటారు. యువకులలో కూడా భక్తి భావం పెరుగుతుంది. వారు పనిచేస్తున్న నీళ్లు తోడుతున్నా కానీ ఓం నమఃశివాయ అంటూనే వారు జపిస్తున్నారు. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి వెదజల్లుతుంది. విశ్వేశ్వర స్వామి యొక్క దర్శనం మహాభాగ్యంగా భావిస్తారు. దీపారాధన అయితే గుడి లోపల చెయ్యనివ్వడం లేదు. ఎందుకంటే భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది కాబట్టి బయటే దీపాలు పెట్టుకోమన్నారు. ఈ గుడులు అయితే షెడ్లు ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. షెడ్లు లేని చోట చాలా ఇబ్బందే వస్తుంది. ఈరోజు ఉదయం కానీ సాయంత్రం వేళ కానీ దీపం వెలిగించడం వలన ఇంట్లో ఆధ్యాత్మిక శక్తి ప్రవేశిస్తుందనే విశ్వాసం ఉంది. పూర్వజన్మ పాపాలే కాక ఈ జన్మలో చేసిన దోషాలు కూడా ఈరోజు శివ పూజతో క్షయమవుతాయి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం అత్యంత పుణ్యప్రదం. ఈరోజు బిల్వపత్ర సమర్పణ ఎంతో ముఖ్యమైనది. బిల్వదళం మూడు దేవతలైన బ్రహ్మ, విష్ణు, శివులను సూచిస్తుందనే విశ్వాసం ఉంది. అందువల్ల ఈరోజు బిల్వార్పణం చేయడం అనేక జన్మల పుణ్యాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక సంకల్పం ఇక్కడే మొదలవుతుంది. మొదటి సోమవారంలో భక్తులు శివుని సాక్షిగా వ్రత దీక్ష తీసుకుంటారు. ఈ నెల మొత్తం సోమవారాలు ఉపవాసం, దీపదానం చేస్తానని సంకల్పం చేస్తే ఆ దృఢభక్తి వారికి శివ కటాక్షం కలుగుతుంది. ఆ శివ కటాక్షం కోసం నందీశ్వరుడి చెవిలో కూడా చెబుతారు. ఆలయ ప్రాంగణంలో బయట అభిషేకాలు ఇంకా జరుగుతున్నా ఉన్నాయి. అలాగే దీపం పెట్టేవారు దీపారాధన చేస్తూనే ఉన్నారు. పూజ పూర్తయినటువంటి భక్తులు బెంచీల మీద విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో నైరుతి మూలం ఉన్నటువంటి నవగ్రహ మంటపాన్ని కూడా అనేక మంది భక్తులు పూజలు చేస్తుంటారు. పూజ అయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరిగా భక్తులకు అర్చక స్వాములు ఆశీర్వచనం ఇస్తుంటారు. పూజ పూర్తి అయినా కానీ లోపల చాలాసేపు భక్తులు కూర్చుని జపం చేసుకుంటూ ఉంటారు. ఈ సోమవారం రోజు పూజ చేయడం ద్వారా ఆర్థిక అభివృద్ధి లభిస్తుందని, ఇల్లు ప్రశాంతంగా ఉంటుందని, అనారోగ్య అనారోగ్యాలు కూడా దూరం అవుతాయని ఒక విశ్వాసం ఉంది. ఓం నమః శివాయ శాంతాయ శివతత్వ ప్రదాయ చ కార్తీక సోమవారస్య పుణ్యం దేహి మహేశ్వర అంటూ ప్రార్థనలు చేస్తారు.
అలా కార్తీక మాసపు మొదటి సోమవారం అంటే శివారాధనకు ద్వారం తెరుచుకునే పవిత్ర దినం. ఆ రోజు భక్తి, దీపం, ధ్యానం, దానం ఈ నాలుగు చేస్తే శివుడు సాక్షాత్కారంగా మనం జీవితంలో శుభ ఫలితాలు ప్రదా ప్రసాదిస్తాడని ఒక నమ్మకం ఉంది. సోమవారం అంటే శివుని ప్రీతి కొరకు అంకితమైన రోజు. అందుకే ఈ రోజున శివలింగానికి అభిషేకం చేయడం అత్యంత పవిత్రమైన పుణ్యప్రదమైనది. శివపురాణం, లింగ పురాణం, స్కాంద పురాణం ఇలా అన్ని గ్రంథాలు కూడా సోమవారం అభిషేక మహిమను విశేషంగా ప్రస్తావించాయి. దీపం యత్ప్రదీప్తం శివలింగ సమీపతః తస్య పాపం దహత్యాసు దీపవత్తి విధౌతః అంటే శివాలయంలో వెలిగించిన దీపం పాపాలను దహనం చేస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ద్వారా ఒక సంవత్సరానికి ప్రతీక అన్నమాట అవి. ఆ ఒత్తులు వెలిగించి శివుని ముందు దీపారాధన చేయటం వల్ల ప్రతిరోజు జరిగిన పాపాలు కానీ దోషాలు కానీ నశిస్తాయి అనేది ఒక విశ్వాసం. ఇలా శివాలయంలో దీపాలు వెలిగించడం ద్వారా ఇంట్లో దుష్ప్రభావాలు తొలగుతాయి, దోషగ్రహాలు శాంతిస్తాయి, ఆర్థికాభివృద్ధి జరుగుతుంది. శివుడు జ్యోతి స్వరూపుడు కాబట్టి దీపం వెలిగించడం ద్వారా ఆయన అనుగ్రహ జ్యోతి మన జీవితంలో ప్రవేశిస్తుంది అని ముఖ్యంగా మహిళలు నమ్ముతారు. సోమవారం గుడిలో దీపారాధన వల్ల విద్య, ఆరోగ్యం, సౌఖ్యం కూడా లభిస్తాయి. విద్యార్థులకు మేధాశక్తి పెరుగుతుంది. కుటుంబానికి ఆరోగ్యం, శాంతి వస్తాయి. వ్యాధులు, అడ్డంకులు తొలగుతాయి. దీపజ్యోతి శరీరంలో ఉన్న నెగిటివ్ శక్తులను దహనం చేస్తుంది. గుడిలో దీపారాధన వల్ల ఇంత మహిమ ఉన్నది కాబట్టి నేను కూడా దీపాలు ఇక్కడ వెలిగించే ప్రయత్నం చేస్తున్నాను. ఓం నమః శివాయ అనే ఒక దివ్య మంత్రంతో దీపారాధన చెయ్యాలి. ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులుంటే అందరి తరపున ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా వెలిగించడం ద్వారా అందరికీ శాంతి లభిస్తుంది. అన్ని దీపాలు ఒకేసారి ప్రకాశించడం వల్ల అది శివతత్వ జ్యోతిని సూచిస్తుంది. మనస్సు ప్రశాంతమవుతుంది, దైవ చైతన్యం పెరుగుతుంది. ఇది భక్తుడి ఆత్మశుద్ధికి దారితీస్తుంది. ఏదైనా మనస్సులో కోరికతో దీపం వెలిగిస్తే ఆ కోరిక శివుని కటాక్షంతో నెరవేరుతుంది. భర్త సౌఖ్యం కోసం, సంతానం సౌభాగ్యం కోసం, ఇంట్లో శుభ వాతావరణం కోసం ఇవన్నీ కూడా కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇలా సోమవారం రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఓం నమః శివాయ జపం జపించడం వల్ల జన్మాంతర బంధాలు కరిగి మోక్ష మార్గం సిద్ధమవుతుంది. ఈ పుణ్యం శత జన్మల్లో కూడా పొందడం కష్టమని శివ ధర్మశాస్త్రం చెబుతుంది. శివుని ధ్యానం చేస్తూ ఓం దీప జ్యోతిష్యే నమః అని చెప్పి దీపం వెలిగించాలి. దీప స్తంభంలో చేయొచ్చు, లేదంటే అరటి తెప్పల్లో కూడా ఇలా దీపాలు వెలిగించవచ్చు.
ఇలా వెలిగించిన తర్వాత నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనే మంత్ర జపంతో నూట ఎనిమిది సార్లు చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. చివరిగా శివాయ నమః శివాయ నమః శివాయ నమః అంటూ దీపార్పణం సమర్పయామి అని ప్రార్థన చెయ్యాలి. అలా చేయడం వల్ల పాపక్షయము, శాంతి, ఐశ్వర్యము, ఆరోగ్యము, కోరికల సిద్ధి, మోక్ష పదము అన్నీ కలుగుతాయి. ఇంకా ఈ విధంగా మంత్ర జపం చెయ్యాలి. ఓం దీపజ్యోతిష్యే నమః సర్వతా మోని వారిణ్యై దీపమారాధయామి ఓం నమః శివాయ. ఓం దివ్య జ్యోతిర్నమస్తుభ్యం దేవదేవ నమోస్తుతే దీపం సమర్పయామి శంభో జ్ఞానజ్యోతి ప్రకాశయ అంటూ ఈ మంత్రాలను జపించాలి. ఏ మంత్రం చెప్పకపోయినా శివ పంచాక్షరి మంత్రం మాత్రం నూట ఎనిమిది సార్లు జపించుకుంటే అత్యంత శ్రేష్టం కూడా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను శివునికి నమస్కరిస్తున్నాను, ఆయనే పరమశాంతి జ్ఞాన స్వరూపుడు. దీపారాధన సమర్పణ మంత్రాన్ని ఈ విధంగా చెప్పుకోవాలి. ఓం భూర్భువస్సువః దీపజ్యోతిః పరబ్రహ్మ దీపజ్యోతిః జనార్దనః దీపో మే హరతాం పాపం దీపజ్యోతిర్నమోస్తుతే. ఓం నమః శివాయ దీపార్పణం సమర్పయామి. ఇలా కుటుంబంలోని అందరి తరపున దీపాలు వెలిగిస్తూ అందరి పేరు పేరున తలుస్తూ కూడా చివరిగా శాంతి మంత్రాన్ని జపించాలి. ఓం శాంతి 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 లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం కార్తీక సోమవార దీపారాధన పుణ్యఫల సిద్ధ్యర్థం మమ సకల సంతాన సౌఖ్య ఆరోగ్య ఐశ్వర్య విజయ సిద్ధ్యర్థం మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపదానం సమర్పయామి అంటూ ఈ దీపారాధన కార్యక్రమాన్ని ముగించాలి. ఇలా బయట దీపారాధన కార్యక్రమం పూర్తయింది, కానీ లోపలికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడానికి ఈ అర్చక స్వామివారి నుండి ఇంకా పిలుపు రాలేదు. సోమవారం అంటే శివుని ప్రీతి కొరకు అంకితమైన రోజు. అందుకే ఈ రోజున శివలింగానికి అభిషేకం చేయడం అత్యంత పవిత్రమైనది, పుణ్యప్రదమైనది. శివ పురాణం, లింగ పురాణం, స్కాంద పురాణం ఇలా అన్ని గ్రంథాలు కూడా సోమవారం అభిషేక మహిమను విశేషంగా ప్రస్తావించాయి. సోమవారం శివాభిషేకం చేస్తే పూర్వజన్మ పాపాలు, మనస్సులోని దోషాలు, దుఃఖాలు నశిస్తాయి అని శాస్త్రం చెప్పింది. అభిషేకం కృతం యస్య లింగే సోమవారే శుభప్రదం తస్య పాపం వినశ్యేత్ సర్వం యద్గత జన్మనః.
అంటే సోమవారం చేసిన శివాభిషేకం అనేక జన్మల పాపాలను కరిగిస్తుంది. అభిషేక సమయంలో ఓం నమః శివాయ మంత్రం జపిస్తూ ఉండాలి. పాలు, నీరు, తేనె, గంగాజలం లేదా బెల్లం నీరు పోస్తే మనస్సు ప్రశాంతమవుతుంది, ఆలోచనలు స్వచ్ఛమవుతాయి. శివుడు మనస్సు చంద్రుడిని సూచిస్తాడు. అందుకే సోమవారం నాడు పూజ చేస్తే మనస్సు శాంతిస్తుంది. సోమవారం శివలింగంపై పాలు, చక్కెర కలిపిన నీరు, గంధం, అక్షతలతో అభిషేకం చేస్తే ధన లాభం, వృత్తిలో అభివృద్ధి, కుటుంబ సౌభాగ్యం కలుగుతాయి. శివుడు అనుగ్రహిస్తే అన్నదానం, ధనదానం, సుఖజీవనం కలుగుతాయని స్కాంద పురాణం చెబుతుంది. భార్య భర్తలు కలిసి సోమవారం అభిషేకం చేస్తే పరస్పర ప్రేమ, అర్థం పెరుగుతాయి. వివాహం ఆలస్యమవుతున్న వారికి ఈ అభిషేకం ద్వారా శుభ ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రం చెబుతుంది కూడా. పాలు, బెల్లం, తేనె, గంగాజలం వంటి పవిత్ర ద్రవ్యాలతో అభిషేకం చేయడం ద్వారా శరీరంలోని రోగాల నుండి విముక్తి కలుగుతుంది. పురాణ వాక్యం ప్రకారం శివలింగే జలాభిషేకం కృతం యస్య తపోఫలం ఆరోగ్యమాయురారోగ్యం లభేత్ తస్మై మహేశ్వరః. అనగా సోమవారం చేసిన ఒక్క శివాభిషేకమే సప్త జన్మ పాపాలను నశింపచేసి శివలోకాన్ని ప్రసాదిస్తుందని లింగ పురాణంలో చెప్పబడింది. ఇది భక్తుడిని జనన మరణ చక్రం నుండి విముక్తి కలిగించే దివ్య కార్యం. ఆ పరమేశ్వరునిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే మాసం కార్తీకం. ఈ సమయంలో చేసే తులసి పూజ, దీపారాధన, ఉపవాస దీక్ష తదితర అంశాల విషయంలో ఉన్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. మిగిలిన రోజులతో పోలిస్తే ఈ మాసంలో వెలిగించే దీపాలకు ఏదైనా విశిష్టత ఉన్నదా? ఈ సమయంలో సూర్యుడు తుల, వృశ్చిక రాశుల్లో సంచరిస్తే చంద్రుడు కృత్తిక నక్షత్రంలో సంచరిస్తాడు. దాంతో కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటే దట్టంగా ఉంటుంది. సూర్యాస్తమయం త్వరగా అవుతుంది. మన శరీరము శక్తిని పుంజుకోలేక నీరసపడుతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిమ్మ చీకట్లను పారదోలటం కోసమే దీపాలను వెలిగిస్తాం. అది కూడా ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో వెలిగించాలి. ప్రమిదలో వేసిన రెండు ఒత్తులు శాంతిని కలిగిస్తే, మూడు ఒత్తులు ధన వృద్ధిని కలిగిస్తాయి, నాలుగు ఒత్తులు ఐశ్వర్యాన్ని కలిగిస్తాయి, ఐదు ఒత్తులు అఖండ సంపదల్ని, ఏడు ఒత్తులతో దీపం వెలిగిస్తే మోక్షాన్ని ప్రసాదిస్తాయి. మనలో ఉండే పంచతత్వాలకు ప్రతీకగా ఐదు రుచులతో ఉండే ఉసిరిక పైన దీపాన్ని వెలిగించవచ్చు. తులసి కోట పక్కన పొడవైన కొయ్య దీప స్తంభాన్ని ఏర్పాటు చేసి కొయ్య పలక పైన వెలిగించే దీపాన్ని ఆకాశ దీపం అంటారు. దీన్ని వెలిగించడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. దేహం పైన మమకారం తగ్గించుకుని జీవుని ఉనికిని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఆకాశ దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఈరోజు ఈ గుడిలో నందీశ్వరునికి చెప్పుకునే రహస్యం అందరిది ఒకటే. మోంతా తుఫాను ఉవ్వెత్తున వచ్చేస్తుందంట, దాని నుంచి మమ్మల్ని కాపాడమని ఆ శివునికి చెప్పండి నందీశ్వర అంటూ అందరూ కూడా నందీశ్వరునికి చెవిలో చెప్తున్నారట. సాధారణంగా భక్తులు ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత భోజనం చేస్తూ ఉంటారు. మనసును లగ్నం చేస్తూ వీలైనంత వరకు మితంగా ఆహారాన్ని స్వీకరించవచ్చు. లేదంటే వాయు పురాణంలో పేర్కొన్నట్లుగా పెసరపప్పు బియ్యం కలిపి గంజి వార్చకుండా వండుకుని మొదటిసారి ఎంత వడ్డించుకుంటామో అంతే, అంటే మారు వడ్డించుకోకుండా భుజించడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే సహజంగా లభించే ఫలాలు, నువ్వులు, బెల్లం కలిపి చేసిన ఉండలు, తేనె, నెయ్యి, పాలు, పెరుగు, పంచదారతో చేసిన పంచామృతం, తులసి నీరు వంటివి స్వీకరించవచ్చు. అయితే ఏదైనా పదే పదే కాకుండా ఒకసారి మాత్రమే స్వీకరించడం ఉత్తమం. తులసి అంటే వెలకట్ట లేనిది అని అర్థం. తులసి పూర్వనామం బృంద, జలంధరుడి ఇల్లాలు. ఆమె పాతివ్రత్యం కారణంగానే జలంధరుడు మరణం లేకుండా వరం పొంది ఆ గర్వంతో విర్రవీగాడు. దాంతో హరిహరులిద్దరూ అతడిని సంహరించే క్రమంలో విష్ణువు జలంధరుడి రూపాన్ని దాల్చి వృంద సమీపానికి వెళ్లడంతో పాద ప్రక్షాళన నిమిత్తం ఆ ఇల్లాలు నీళ్లు అందించిందట. దీంతో ఆమె పాతివ్రత్యం భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుడిని అంతమొందించాడు. అది తెలిసి వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పించింది. ఆ బూడిద నుంచే మందారం, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయట. ఆ వృత్తాంతమంతా ఈ కార్తీకంలోనే జరిగిందని పురాణాలు చెప్పడం వల్లే తులసికి ఈ నెలలో అంత ప్రాధాన్యం ఇస్తాం. ఈ మాసంలోనే తులసి కళ్యాణాన్ని నిర్వహిస్తాం. ఎందరో భక్తులు తమ పూజలు ముగించిన పిమ్మట ఈ విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో సేవ చేసుకుంటూ ఉంటారు.
రామమణికంఠ స్వామి, రామ మణికంఠ స్వామి.
రామకంఠ స్వామి నామ దేశ క్షేమ స్థైర్య విజయ భూజ మార్కండేయ గోత్ర నరసింహనాం ధేత రమాదేవనాం ధేత రమేష్నాం ధేత అనితనాం ధేత కుటుంబస్య అభిరామ్ సాయినాం ధేత కుటుంబస్య క్షేమచరణ నరసింహనాం ధేత కుటుంబస్య నాగేంద్ర ప్రసాదనాం ధేత కుటుంబస్య వైష్ణవనాం ధేత సత్యదేవనాం ధేత సహ కుటుంబానాం క్షేమస్థైర్య. అమ్మ మీ పేరు గోత్రం చెప్పండి. కాసేపు పక్కకు నుంచోండి. అలా హర్ష శ్రీ సాయినాం దేశ శ్రీహరి దేవనాం దేశ సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయాభయారు ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అవ్వ బాటిల్స్ ఇలా ఇచ్చేయండి.
హర్ష శ్రీ సాయి శ్రీహరిదేవి. నేను ఇస్తాను.
హలో ఇలా లాగేయండి, అక్కర్లేదు ఇలా తీసి ఏమన్నా ఉంటే ఇలా ఇచ్చేయండి. మీరు పక్కకు ఉండాలమ్మా, లేకపోతే బయటికి వెళ్ళిపోవాలి. అభిషేకం అంటే పక్కగానే ఉండాలి, బయటికైనా వెళ్ళిపోవాలి. అది ఎందుకంటే ఎవడో ఏదో మాట మాట్లాడితే మళ్ళీ మనం ఏం చేయలేం. అస్యజమానస్య ధనంజయ గోత్రస్య
ఆ,
ఆవిడ అభిషేకం ఆవిడ.
గిరిజాచావధామసేధాన సర్వమిద్యగత యక్ష్మగుం సుమనాసదో అధ్యభోద్యత దేవత ప్రథమో దైవ్య భిషగో హి విశ్వసర్వ అంజంభయన్ సర్వాత్యాధాన్యాసవ్య సామ్రో అరుణౌద బభ్రుత్వమంగళ ఏతే మాగుం రుద్రాభిత కత్తిరగడ పెట్టి హేడు స్వామి. ఏతే మాగుం రుద్రాభితో దీక్ష సహస్ర సోవై సాగం ఏడహీమహే సవ్య వసర్పతి నీల గ్రీవా విలోహితావుతైనం గోప అదృశన్న దృశన్నధార్య ఉతైనం విశ్వభూతాన్ని సదృశ్యం యా నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడిషే అధో ఏ అస్య సంతానమాందేభ్యో హరన్నమ ప్రముంచ ధన్వనస్వముభయ రాత్రియోధ్యాం యాచ్యతే అస్తైష ప్రాతాపకభవప అపతత్తదనస్తకం సహస్రాక్ష సదా సదా నిశీర్య శల్యానాం ముఖా శివో న సుమనా భవ విద్యందన కపర్దినో విశల్యో నాతిరోహతి యథావానస్య మహిమాతోऽధ్యాయాసు చతుర్షాపాదోస్యేహ భవ పునః తతో విశ్వం యక్రామతు శాసనామగణేభిర్యస్మాద్విరాడజాయితా విరాజో అధిభూషాజాతో అంతరిష్యతా పశ్చాత్ భూమిమధో పురః యత్పురుషేణ విషా దేవ యజ్ఞమతన్వత వసంతో అస్య సీదాజ్యం గ్రీష్మయజ్ఞస్య రశ్మిభిः సప్తాస్యాసనం పరజः త్రిసప్తసమిధ కృతాः దేవా యజ్ఞం దానాः అభద్రం పురుషం భగంతం విష్ణుం పరిజేతను పురుషం జాతమగ్రతः దివి దేవాయనంతా సాధ్యార్జస్య తస్మాదిజ్ఞాత్వతంతా తస్మాతో యజుస్తస్మాదాయత తస్మంతా విద్యతే యనాయా ప్రజాపతిచరతి గర్భే అంతః అజాయమానా బహుధా విజాయతే తస్య వీరాः పరిజానంతి ఏనం మరి పదమిచ్చంతి వేదస్య యో దేవేభ్యः భవతి యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతः నమో రుచాయ బ్రాహ్మయ విశ్వం బ్రాహ్మణేంద్ర దేవాగ్రే తదబ్రువన్యస్వైవం బ్రాహ్మణౌ తస్య దేవాయ నమస్తే రీచ్యతే లక్ష్మీ చ పత్న్యో హోరాత్రే వాచ రూపం స్నేహార్థం ఇష్టం మనుషానాం మనుషానా సర్వం మనుషానా తస్య నారాయణీమహ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవి స్వస్తి నస్తనః స్వస్తిర్మానుషేభ్యः వర్ధం చ గాతువేషం
డబ్బా కావాలా? చీర. తీసుకుని అండి
అత్యతిష్టద్భద్రాంగులం విశ్వయదేతకం సర్వం యద్భూతం యచ్చ వయం తాదృతశేషాన అయిపోయింది అది.
నెయ్యి అంటే అయిపోయిందంట వేసారంట.
తదనే ఏతావానస్య మహిమ
వేసారా?
వేసేనమ్మా.
వేస్తారండి, వేస్తారండి, వేసారండి.
అబద్ధం ఆడరు కదా, వేసారు మీకు తెలుస్తుంది కదా డబ్బా.
ఏతావానస్య మహిమాదోధ్యాయాగుష పాదోస్యహ భవాత్ పునః తతో విశ్వమ్యక్రామి.
కుదరదని చెప్తారంతే.
కట్టేయండి, గడ్డ కట్టేయండి, విరిగిపోయింది కదా.
అందులో లేదు, దులిపాను.
దులిపే అదే.
ఆహా.
తదనేనాతిరోహతి యతావానస్య మహిమాదోధ్యాయాగుష పురుష పాదోస్యహ భవాత్ పునః తతో విశ్వమ్యక్ర.
రమేశ్వర
ఇక్కడ ఉన్న పదాలు ఏం పట్టుకొచ్చినా అవన్నీ కూడా దేవునికి పడతాయి.
వేసేస్తే.
తదనేనాతిరోహతి వెనక కంచట్ల గోత్రస్య నాగేశ్వరనాం దేశ వరలక్ష్మీ సత్యదేవనాం దేశ తనీనాం దేశ దీపికనాం దేశ.
కంచర్ల గోత్రం అండి. నాగేశ్వరరావు అండి. వరలక్ష్మి సతీదేవి అండి. తన్వి అండి. రిషిక అండి.
ఈరోజు అర్చక స్వాములు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఎంతో ఓపికగా చేసుకుని వెళ్తున్నారు.
దర్శనం మా అభిషేకాలను కూడా పూర్తి చేసేసారు.
ఇంకా ఆరు బయట దీపారాధనలు ఇంకా చేసుకుంటూనే ఉన్నారు చాలామంది. ఈ కార్తీక మాసంలో వన సమారాధనలకు చాలా విశిష్టత ఉన్నది. బంధువులు ఆత్మీయులు కలిసి సమీపంలో ఉండే ఉద్యాన వనాలకు, తోటలకు వెళ్ళి పచ్చని ప్రకృతి మధ్య విందు ఆరగించడం, అదే సమయంలో సంతోషంగా దైవ సంబంధిత కథలు వింటూ సత్కాలక్షేపం చేయడమే వన భోజనాల పరమార్థం. అందరిలాగే నేను కూడా నందీశ్వరుడి చెవిలో చెప్పాను, ఈ రాబోయే మోంతా తుఫాను నుండి కోనసీమ వాసులను రక్షించాలని నా మాటగా ఆ శివుడికి చెప్పమని ఆ నందీశ్వరుణ్ణి నేను కోరుకున్నాను కూడా. మూర్ఖులకు సద్బుద్ధిని ప్రసాదించమని ఆ శివుణ్ణి, విష్ణువుని ప్రార్థించే ఈ వనభోజనంలో పాటించాల్సిన నియమాలు కొన్ని ఉంటాయి. వనభోజనం చేసే సమయంలో ఉసిరి, మారేడు, తులసి, మందార మొక్కల్ని నాటాలని ధర్మసింధు గ్రంథం చెబుతోంది. ఈరోజు ఇక్కడ స్త్రీలే కాకుండా స్వాములు కూడా దేవుడికి సేవ చేసుకున్నారు. ఈ విధంగా పూజలు జరిగిన పిమ్మట అర్చక స్వాములు అందరినీ ఆశీర్వచనం ఇస్తారు. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్ల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఈ వీడియోను పూర్తిగా చూసిన వారందరికీ కూడా ధన్యవాదములు. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేస్తూ లైక్ చేయండి.